IPL 2024 season league stage చివరి దశకు చేరింది. ఇప్పటికే రెండు జట్లు KKR మరియు Rajasthan Royals ప్లే ఆఫ్స్కు చేరాయి. మరో రెండు బెర్తుల కోసం ఐదు జట్లు తలపడుతున్న సంగతి తెలిసిందే. ఇందులో రెండు టీంల అవకాశాలు దాదాపు 1% కంటే తక్కువే. మిగిలిన మూడు జట్ల ఛాన్సులు ఎంత పర్సంటేజ్లు ఉన్నాయనేది ఐపీఎల్ బ్రాడ్కాస్టర్ స్టార్ స్పోర్ట్స్ స్పెషల్గా పోస్ట్ చేసింది. అందులో హైదరాబాదు ముందంజలో ఉంది. ఈ సీజన్లో అత్యుత్తమ ప్రదర్శన చేస్తున్నటువంటి జట్టు హైదరాబాద్. గతేడాది దారుణమైన ఆట తీరుతో ఇబ్బంది పడిన SRH సంచలనాలకు వేదికగా మారింది ఈ సంవత్సరం. ఇప్పటి వరకు 12 మ్యాచ్లలో 7 విజయాలు సాధించి ప్రస్తుతం పాయింట్ల పట్టికలో నాలుగో స్థానంలో ఉంది. ఆఖరి రెండు మ్యాచ్లలోనూ గెలిస్తే హైదరాబాద్ ఖాతాలో 18 పాయింట్లు జమ అవుతాయి. గుజరాత్, పంజాబ్ తోటి హైదరాబాద్ ఆడాల్సి ఉంది. మరోవైపు రాజస్థాన్ తన చివరి రెండు మ్యాచ్లలోనూ ఓడిపోతే సెకండ్ ప్లేస్ ఖాయం. నిన్న ఆల్రెడీ పంజాబ్ పైన రాజస్థాన్ ఓడిపోయింది కాబట్టి మిగిలిన KKR పైన కూడా రాజస్థాన్ ఓడిపోతే అప్పుడు రాజస్థాన్ మూడవ స్థానానికి పడిపోతుంది, SRH రెండవ స్థానానికి వస్తుంది. సో ప్రస్తుతము ప్లే ఆఫ్స్ చేరుకునేందుకు SRHకు 87.3% అవకాశం ఉందని స్టార్ స్పోర్ట్స్ పేర్కొంది. ఇక ప్లే ఆఫ్స్ రేసులో ముందున్నటువంటి మరొక బలమైన జట్టు Chennai Super Kings. రాజస్థాన్ను ఓడించడంతో చెన్నై ప్లే ఆఫ్స్ రేసులో కొనసాగుతుంది. తన చివరి మ్యాచ్లో బెంగళూరును ఓడిస్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి సమీకరణాలతో సంబంధం లేకుండా, అంటే నెట్ రన్ రేట్ తోటి సంబంధం లేకుండా ప్లే ఆఫ్స్ బెర్త్ను దక్కించుకుంటుంది CSK. ఒకవేళ బెంగళూరుతోటి ఓడినా కూడా అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ ఇతర జట్ల ఫలితాలపైన ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం 13 మ్యాచ్లను ఆడిన CSK 7 విజయాలను సాధించి 14 పాయింట్లతో మూడవ స్థానంలో కొనసాగుతుంది. నెట్ రన్ రేట్ కూడా బాగానే ఉండటం కలిసొచ్చే అంశం. స్టార్ స్పోర్ట్స్ లెక్కల ప్రకారము చెన్నై సూపర్ కింగ్స్కు ప్లేఆఫ్స్కు చేరడానికి 72.7% అవకాశం ఉంది. చివరి మ్యాచ్ బెంగళూరుతోనే కావడంతో ఉత్కంఠ మరింత ఎక్కువగా ఉంది. ఆ జట్టు కూడా ప్లే ఆఫ్స్ రేసులో ఉంది. ఇక ప్లే ఆఫ్స్ రేసులో CSK, SRHతో పోలిస్తే కాస్త వెనుకబడ్డ జట్టు బెంగళూరు. వరుసగా 6 మ్యాచ్లలో ఓడినటువంటి జట్టు చివరి వరకు ప్లే ఆఫ్స్ రేసులో ఉంటుందని ఎవరైనా అనుకోగలరా? కానీ RCB మాత్రం రేసులోనే ఉంది. అంటే వరుసగా 6 మ్యాచ్లలో ఓడిపోయినప్పటికీ ప్రస్తుతము ప్లే ఆఫ్స్ రేసులో ఉంది RCB. గత 5 మ్యాచ్లలో గెలిచి నాకౌట్ రేసును ఆసక్తికరంగా మార్చింది RCB. ప్రస్తుతం 13 మ్యాచ్లలో 6 విజయాలు సాధించి 12 పాయింట్లతోటి 6వ స్థానంలో ఉంది RCB. చివరి మ్యాచ్ చెన్నైతో తలపడనుంది. ఇందులో ఎవరు గెలిస్తే వారికే ఎక్కువ ఛాన్స్ ఉంది. అయితే CSKతో పోలిస్తే RCBకి మరి ప్లే ఆఫ్స్ చేరడానికి 39.3% మాత్రమే అవకాశం ఉంది. ఎందుకంటే CSKకి నెట్ రన్ రేట్ ఎక్కువగా ఉంది, RCBకి కాస్త తక్కువ ఉంది. ఇక ప్లే ఆఫ్స్ రేసులో ఉన్నటువంటి మరొక రెండు జట్లు లక్నో, ఢిల్లీ. ఈ రెండు జట్లు కూడా 1% కంటే తక్కువే అవకాశం ఉంది ప్లే ఆఫ్స్ రేసులో. ఎందుకంటే సాంకేతికంగా రేసులో ఉన్నప్పటికీ దాదాపుగా ప్లే ఆఫ్స్ రేస్ నుంచి ఇవి నిష్క్రమించినట్లే.
ఒకవేళ ఢిల్లీ కానీ లక్నో కానీ ప్లే ఆఫ్స్కు చేరినట్లయితే అది పెద్ద సంచలనమే అవుతుంది. ఢిల్లీ ఇప్పటివరకు 14 మ్యాచ్లు ఆడింది, అంటే లీగ్ దశలో అన్ని మ్యాచ్లను ఆడేసింది. ఈ 14 మ్యాచ్లలో 7 విజయాలు సాధించింది. ప్రస్తుతము 14 పాయింట్లతోటి 5వ స్థానంలో ఉంది ఢిల్లీ. కానీ RCB, CSK, SRHతో పాటు లక్నో నుంచి కూడా ఢిల్లీ జట్టుకు ముప్పు ఉంది. ఎందుకంటే నెట్ రన్ రేటు చాలా తక్కువ ఉంది, -0.377గా ఉంది ఢిల్లీ యొక్క నెట్ రన్ రేటు. ఇది ఢిల్లీ క్యాపిటల్స్కు ప్రతికూలంగా మారింది. మరోవైపు లక్నో కూడా భారీ విజయం సాధిస్తేనే ప్లే ఆఫ్స్కి అవకాశం ఉంటుంది. ప్రస్తుత లెక్కల ప్రకారము ఢిల్లీకి 0.7%, లక్నోకి 0.2% మాత్రమే ప్లే ఆఫ్స్కు చేరేందుకు అవకాశం ఉంటుంది. ఇక ఇప్పటికే టోర్నీ నుంచి గుజరాత్, ముంబై, పంజాబ్ నిష్క్రమించినటువంటి సంగతి తెలిసిందే. సో స్టార్ స్పోర్ట్స్ లెక్కల ప్రకారము KKR, Rajasthan Royals ఇవి రెండు ఆల్రెడీ ప్లే ఆఫ్స్కు చేరింది. ఇక SRHకు ప్లే ఆఫ్స్కు చేరడానికి 87.3%, ఆ తర్వాత CSKకు ప్లే ఆఫ్స్కు చేరడానికి 72.7%, RCBకి 39.3%, DC అంటే ఢిల్లీ క్యాపిటల్స్కి 0.7%, LSG అంటే లక్నో సూపర్ జెయింట్స్కి 0.2% మాత్రమే అవకాశం ఉన్నట్లుగా స్టార్ స్పోర్ట్స్ తెలిపింది.